రైతులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు డిసెంబర్ ఒకటో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై రూపాయలు, సన్న చిక్కుడు కిలో ముప్పై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కిలో నలభై రూపాయలు, గోరు చిక్కుడు కిలో ఇరవై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ కిలో ఇరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పది రూపాయలు, ఉజాల వంకాయ కిలో పది రూపాయలు, పాలెం వంకాయ కిలో ఇరవై రూపాయలు, చౌ వంకాయ కిలో పదిహేను రూపాయలు, క్యారెట్ కిలో ముప్పై రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, నూకల్ కిలో ఇరవై ఐదు రూపాయలు, బంగాళాదుంప కిలో నలభై రూపాయలు, కాకరకాయ కిలో ఇరవై రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, సొరకాయ కిలో ఇరవై రూపాయలు, బీరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, పొట్లకాయ కిలో పదిహేను రూపాయలు, గుమ్మడికాయ కిలో పది రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో ఏడు రూపాయలు, బెండకాయ కిలో నలభై రూపాయలు, మునక్కాయ కిలో నూట ఎనభై రూపాయలు, క్యాప్సికం కిలో ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ కిలో పదిహేడు రూపాయలు, కొత్త అల్లం కిలో వంద రూపాయలు, పాత అల్లం అరవై రూపాయలు, టెంకాయలు కిలో ముప్పై ఐదు రూపాయలు, పచ్చి శనకాయలు కిలో అరవై రూపాయలు, జకుని గుమ్మడికాయ కిలో ముప్పై ఐదు రూపాయలు, ఉసిరికాయలు కిలో వంద రూపాయలు, దొండకాయ కిలో ముప్పై రూపాయలు, వెల్లుల్లి కిలో మూడు వందల నలభై రూపాయలు, ఉల్లిగడ్డలు కిలో డెబ్బై రూపాయలు, పచ్చబటాని కిలో యాభై ఒకటి రూపాయలు, మామిడికాయ కిలో యాభై రూపాయలు, రెడ్ క్యాబేజీ కిలో ఇరవై రూపాయలు, బజ్జిమిరపకాయ కిలో పదిహేను రూపాయలు, క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వెయ్యి రూపాయలు, ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట ఇరవై రూపాయలు, ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు, కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు, పుదీనా యాభై కట్టలు రెండు వందలు రూపాయలు, కొత్తిమీర యాభై కట్టలు వంద రూపాయలు, టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందలు రూపాయలు, చెర్రీ టమాటా కిలో డెబ్బై రూపాయలు, అరటిపువ్వు కిలో ఇరవై రూపాయలు, కందగడ్డ కిలో ముప్పై ఐదు రూపాయలు, చామగడ్డ కిలో ఇరవై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.